అందుకనే వైసీపీ ఓటేసినా, టీడీపీకి ఓటేసినా, బీజేపీకి ఓటేసినట్టే, మోడీకి ఓటేసినట్టే. ఈ రాష్ట్రాన్ని అణగదొక్కుతున్నటువంటి మోడీని, విశాఖ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి మోడీకి ఓటేద్దామని చెప్పి అడుగుతున్నాను నేను. వీళ్ళిద్దరు వేరు, ఆయన వేరు అనుకోవద్దు. వీళ్ళిద్దరూ సాష్టాంగపడి ఢిల్లీకి ఈరోజు ఆంధ్ర ప్రజల యొక్క పౌరుషాన్ని తాకట్టు పెట్టి, మన ప్రజల యొక్క సంక్షేమాన్ని తాకట్టు పెట్టి, ఈ రాష్ట్ర అభివృద్ధిని తాకట్టు పెట్టినటువంటి వాళ్ళకి రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అర్హత లేదు. నేను అడుగుతున్నాను, ఈ 10 ఏళ్లలో మోడీ ఎన్నో మూసేశాడు పరిశ్రమల్ని, ప్రైవేటీకరణ చేశారు. చంద్రబాబు నాయుడు 5 ఏళ్లు పరిపాలించాడు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 5 ఏళ్ల నుంచి పరిపాలిస్తున్నాడు. ఎక్కడన్నా ఒక పరిశ్రమ పెట్టారా? ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చారా? ఏం చేశారు వీళ్ళు? కరెంట్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను వేశారు, లేకపోతే ఆస్తి పన్ను పెంచారు, ఇసుక రేటు పెంచారు, మద్యం రేటు పెంచి ఏర్లే పారించారు. ఈ జనం మాడు పగలగొట్టి వేల కోట్ల రూపాయలు వసూలు చేసి అందులో ఒక 10 రూపాయలు సంక్షేమం పేరుతో జనానికి వెదజల్లి మిగతాదంతా దిగమింగి ఈరోజు మేము అభివృద్ధి చేస్తామంటే మేము అభివృద్ధి చేస్తామని ఈరోజు జనం చెవిలో పూలు పెట్టడానికి ముందుకు వచ్చినటువంటి నాయకుల్ని తరిమి కొడితే తప్ప ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు టీవీలు ఆన్ చేయండి, టీవీలు చూడటమేమో అనుకున్నారు జనం. అయితే రాళ్ల రాజకీయం, ఈ కంకర్రాయ, గొలకరాయ, గుండ్రాయ, ఇదే చర్చ. నువ్వేయించుకున్నావు అంటే రాళ్ళు నువ్వే వేయించుకున్నావు, లేకపోతే నువ్వే వేసావంటే నువ్వే వేసావు. వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకున్నారు, లేకపోతే ఎవరికి వాళ్ళు వేయించుకున్నారో జనానికి మాత్రం తెలియదు. జనాన్ని ఎదుక వెంగళప్పులు చేసేస్తున్నారు. ఆడవాళ్ళని అవమానకరంగా ట్రోలింగ్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. వాళ్ళ చెల్లి లేదు, వీళ్ళ చెల్లి లేదు, ఆయన తల్లి లేదు, అక్క లేదు, భార్య లేదు. అవమానకరమైన ఎవరైనా మహిళలు మహిళలే. మహిళలను అవమానపరుస్తున్నటువంటి దిక్కుమాలిన పార్టీలకే స్వస్తి చెప్పాలి. వాళ్ళ ఇంటికి పంపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఆడవాళ్ళు ముఖ్యంగా చీపురు కట్టలు తీసుకుని వెంటబడాలి ఎవరైనా ట్రోలింగ్ చేస్తే. మీకు నీతి నిజాయితీలు ఉంటే ట్రోలింగ్ చేసేటువంటి మహిళల్ని ట్రోలింగ్ చేసేవాళ్ళు మీ పార్టీల నుంచి బహిష్కరించండి. మీ సొంత వెబ్సైట్లు, మీ పార్టీలను బలపరిచే వెబ్సైట్ల నుంచే ఆడవాళ్ళని ట్రోలింగ్ చేస్తా ఉన్నారు, ఆ సోషల్ మీడియా ట్రోలింగ్ చేస్తున్నారు. మీకు తెలియదా అని అడుగుతున్నాను. ఆడవాళ్ళని అవమానిస్తూ మరొక వైపు ఆడవాళ్ళ ఓట్లు కావాలా మీకు? సాష్టాంగపడి నమస్కారాలు పెడతారా? ఇలాంటి వాళ్ళకి మహిళల ఓటు అడిగేటువంటి హక్కు కూడా లేదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.